జిల్లా భీమవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ టీడీపీ రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యురాలు thota sitaramalaxmi పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమాలు ఎన్డీఏ కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా భీమవరం పట్టణంలోని బదిరల పాఠశాలలోని చెవిటి మూగ విద్యార్థిని విద్యార్థులకు పళ్ళు తినుబండారాలు దుప్పట్లు పంపిణీ చేసిన అనంతరం భీమవరం పాత బస్టాండ్ అన్నా క్యాంటీన్ వద్ద భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి జన్మదినోత్సవ కేక్ కటింగ్ చేసి పేదలకు ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు మాట్లాడుతూ ఉన్నత కుటుంబాన్ని నుంచి వచ్చిన thota sitaramalaxmi కులమతాలకు అతీతంగా నీతి నిజాయితీలతో నిస్వార్థ ప్రజాసేవ పరురాలని, సీతారామలక్ష్మి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు కొల్లా నాగేశ్వరరావు, వెండ్ర శ్రీనివాస్ మాట్లాడుతూ thota sitaramalaxmi భీమవరం మున్సిపల్ చైర్పర్సన్ గాను, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షురాలుగా, రాజ్యసభ సభ్యురాలుగా, నర్సాపురం పార్లమెంట్ టీడీపీ అధ్యక్షురాలుగా, భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్, రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యురాలుగా నీతి నిజాయితీలతో సమర్థవంతంగా పనిచేశారని తెలుపుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. జనసేన పట్టణ అధ్యక్షుడు, జిల్లా కార్యదర్శి చెన్నమల్ల చంద్రశేఖర్ మాట్లాడుతూ సీతారామలక్ష్మి ఎన్డీఏ కూటమి నాయకురాలుగా ఇటీవల జరిగిన ఎన్నికలలో పార్టీ అభ్యర్థుల విజయానికి విశేష కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు.
అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే బాసారథి గారి చేతుల మీద, అలాగే ఏఎంసీ మాజీ చైర్మన్ ఇందుకూరు రామలింగరాజు గారి చేతుల మీద కేక్ కటింగ్ చేస్తాం జరిగింది. మరి 50 మంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఇక్కడ అన్నా క్యాంటీన్ లో మరి 3 అన్నా క్యాంటీన్ లో కూడా మన బీసీసీఎల్ కృష్ణ బలిజ సాధికార సంఘం పశ్చిమ గోదావరి జిల్లా మరి తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ఉపాధ్యక్షులైన గంటా త్రిమూర్తులు గారు ఒక సౌజన్యంతో 3 క్యాంటీన్లు కూడా మరి ఇవాళ ఉచితంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి సీతారామలక్ష్మి గారు ఒక పుట్టినరోజు సందర్భంగా వైష్ణవి పేపర్ వారి ఇవాళ పేపర్ లాంచ్ కూడా జరుగుతుంది. మన శాసనసభ్యులు మెంటే పాసారి గారు, మేరగా నారాయణమ్మ గారు, రామలింగరాజు గారు వాళ్ళ చేతుల మీద మరి ఈ కార్యక్రమం ఈ రోజున ఇంత ఘనంగా చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ జనసేన నాయకులందరి సమక్షంలో కూడా ఈ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే మన శాసన సభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు మరి మేడం గారు పుట్టినరోజుని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలుగుదేశం సీనియర్ నాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు, పాలిట్ బ్యూరో సభ్యురాలైన శ్రీమతి thota sitaramalaxmi గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం.
ఆవిడ పేరు మీద ఈరోజు అన్నా క్యాంటీన్లు అన్నిటిలో కూడా 3 క్యాంటీన్లో కూడా ఉచితంగా భోజనం పెట్టే ఏర్పాటు చేయటం జరిగింది. మరి భగవంతుడు ఆవిడికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి నిండు నూరేళ్ళు ఉండాలని, అన్ని రంగాల్లో ఆవిడ ముందుకు రావాలని, మరిన్ని ఉన్నత పదవులు అవరోధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరు.
ఒకటి నుంచి కూడా ఆవిడ నాయకత్వంలో భీమవరం నియోజకవర్గంలో అందరం పనిచేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఆవిడ మార్గదర్శనంతో పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నడుచుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆవిడకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ జిల్లా అధ్యక్షురాలు, ప్రస్తుత పొలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి శ్రీ thota sitaramalaxmi గారి జన్మదిన సందర్భంగా ఆవిడకి జనసేన పార్టీ తరఫున, భీమవరం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Birthday to you, happy birthday to you Sitaramalakshmi గారికి హ్యాపీ బర్త్డే టు you Sitaram. మరి ఈ రోజున మన తెలుగుదేశం మన భీమవరం నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మెంటే బాసారథి గారి చేతుల మీద, అలాగే ఏఎంసీ మాజీ చైర్మన్ ఇందుకూరు రామలింగరాజు గారి చేతుల మీద కేక్ కటింగ్ చేస్తాం జరిగింది. మరి 50 మంది నాయకులు కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఇక్కడ అన్నా క్యాంటీన్లో మరి 3 అన్నా క్యాంటీన్లో కూడా మన బీసీసీఎల్ కృష్ణ బలిజ సాధికార సంఘం పశ్చిమ గోదావరి జిల్లా మరి తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ ఉపాధ్యక్షులైన గంటా త్రిమూర్తులు గారు ఒక సౌజన్యంతో 3 క్యాంటీన్లో కూడా మరి ఇవాళ ఉచితంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి సీతారామలక్ష్మి గారు ఒక పుట్టినరోజు సందర్భంగా వైష్ణవి పేపర్ వారి ఇవాళ పేపర్ లాంచ్ కూడా జరుగుతుంది. మన శాసనసభ్యులు మెంటే పాసారి గారు, మేరగా నారాయణమ్మ గారు, రామలింగరాజు గారు వాళ్ళ చేతుల మీదుగా మరి ఈ కార్యక్రమం ఈ రోజున ఇంత ఘనంగా చేస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ జనసేన నాయకులందరి సమక్షంలో కూడా ఈ కార్యక్రమం రంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే మన శాసన సభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అంజిబాబు గారు మరి మేడం గారు పుట్టినరోజుని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సీనియర్ నాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు, పాలిట్ బ్యూరో సభ్యురాలైన శ్రీమతి thota sitaramalaxmi గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం.
ఆవిడ పేరు మీద ఈరోజు అన్నా క్యాంటీన్లు అన్నిటిలో కూడా 3 క్యాంటీన్లో కూడా ఉచితంగా భోజనం పెట్టే ఏర్పాటు చేయటం జరిగింది. మరి భగవంతుడు ఆవిడికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి నిండు నూరేళ్ళు ఉండాలని, అన్ని రంగాల్లో ఆవిడ ముందుకు రావాలని, మరిన్ని ఉన్నత పదవులు అవరోధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరు.
ఒకటి నుంచి కూడా ఆవిడ నాయకత్వంలో భీమవరం నియోజకవర్గంలో అందరం పనిచేస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఆవిడ మార్గదర్శనంతో పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా నడుచుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఆవిడకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ జిల్లా అధ్యక్షురాలు ప్రస్తుత పొలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి శ్రీ thota sitaramalaxmi గారి జన్మదిన సందర్భంగా ఆవిడకి జనసేన పార్టీ తరఫున, భీమవరం నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
వినాయక చవితి వేడుకలు విశాఖలో అంగరంగ వైభవంగా 9 రోజుల పాటు పూజలు చేస్తున్నారు. కొన్ని వినాయకులు సాధారణంగా ఉన్నప్పటికీ మరికొన్ని వినూత్నంగా ఉంటున్నాయి. వాటిలో విశాఖలో క్రికెట్ మ్యాచ్ టీంతో వినూత్న